Hello friends, job aspirants ఛానల్కి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఇవాళ మనం బాపట్ల జిల్లాలోని Women Development and Child Welfare Department నుంచి విడుదలైన కొత్త రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు చూడబోతున్నాం. నోటిఫికేషన్ వివరాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Women Development and Child Welfare Department ఆధ్వర్యంలో One Stop Centre, District Child Protection Unit, Specialized Adoption Agency మరియు చిల్డ్రన్ హోమ్స్లో ఖాళీల కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తోంది. ఉద్యోగ వివరాలు. మల్టీపర్పస్ హెల్పర్, మొత్తం ఖాళీలు 1. నెల వేతనం 13,000 రూపాయలు. చదువుకున్న ఎవరైనా మహిళ దరఖాస్తు చేయవచ్చు. సంబంధిత పనిలో అనుభవం ఉంటే ప్రాధాన్యం. హై స్కూల్ పాస్ అయితే మరింత మంచిది. 18 నుంచి 45 మధ్య ఉండాలి. ఎస్సీ, ఎస్టీ మరియు బీసీ అభ్యర్థులకు 5 సంవత్సరాల వయస్సు సడలింపు ఉంటుంది. ఈ పోస్టు బాధ్యతలు: బాధిత మహిళలకు సహాయం చేయడం, రోజువారీ అవసరాలను నిర్వహించడం మరియు శుభ్రత, సహాయక పనులను చేయడం. అవుట్రీచ్ వర్కర్, మొత్తం పోస్టులు 1. నెల వేతనం 10,592 రూపాయలు. అర్హత ఇంటర్మీడియట్ లేదా దానికి సమానమైన చదువు. మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలు ఉండాలి. అనుభవం ఉంటే అదనపు ప్రాధాన్యం. స్థానిక అభ్యర్థులకే ప్రాధాన్యం. వయస్సు 25 నుండి 45 సంవత్సరాల మధ్య ఉండాలి. బాధ్యతలు: బిడ్డల రక్షణకు సంబంధించిన ఫీల్డ్ వర్క్, కుటుంబాలను సందర్శించడం మరియు కేసులపై ఫాలోఅప్ చేయడం. సోషల్ వర్కర్, మొత్తం పోస్టులు 1. వేతనం 18,536 రూపాయలు. అర్హత బిఏ సోషియల్ వర్క్, సోషియాలజీ లేదా సోషల్ సైన్సెస్లో గ్రాడ్యుయేషన్. కంప్యూటర్ జ్ఞానం తప్పనిసరి. అనుభవానికి ప్రాధాన్యం. స్థానిక మహిళలకే అర్హత. వయస్సు 25 నుండి 45 సంవత్సరాల మధ్య ఉండాలి. బాధ్యతలు: సామాజిక సమస్యలపై కేసు అధ్యయనాలు చేయడం, పిల్లల రక్షణ సేవలు పర్యవేక్షించడం మరియు ప్రభుత్వ స్కీముల అమలు చూడడం. బ్రేకింగ్ న్యూస్: ఏపీలో కొత్త ప్రభుత్వ ఉద్యోగాలు విడుదల. 25,000 జీతం. అనంతపురం వన్ స్టాప్ సెంటర్లో కౌన్సిలర్, కుక్, సెక్యూరిటీ గార్డ్.
సాలరీ, అర్హతలు, చివరి తేదీ, ఎలా అప్లై చేయాలి వంటి పూర్తి వివరాల వీడియో కొరకు పైనున్న బటన్ క్లిక్ చేయండి. SAA doctor part time. మొత్తం ఖాళీలు 1. నెల వేతనం 9,930 రూపాయలు. అర్హత MBBS తప్పనిసరి. పిల్లల వైద్యంపై అనుభవం ఉండాలి. రొటీన్ మరియు ఎమర్జెన్సీ సమయాల్లో సేవలు అందించగలగాలి. స్థానిక అభ్యర్థులకు ప్రాధాన్యం. బాధ్యతలు: శిశువులకు వైద్య పరీక్షలు చేయడం, అత్యవసర పరిస్థితుల్లో స్పందించడం మరియు హెల్త్ రికార్డులు నిర్వహించడం. ఆయా. మొత్తం ఖాళీలు 1. వేతనం 7,944 రూపాయలు. 6 సంవత్సరాల లోపు పిల్లలను చూసుకునే అనుభవం తప్పనిసరి. స్థానిక మహిళలు మాత్రమే అర్హులు. బాధ్యతలు: పిల్లల రోజు వారి సంరక్షణ, ఫీడింగ్, బేబీ కేర్ మరియు శుభ్రత, భద్రత చూసుకోవడం. Educator. మొత్తం ఖాళీలు 1. నెల వేతనం 10,000 రూపాయలు. అర్హత ఏదైనా డిగ్రీ లేదా పీజీ, బిఎడ్ తప్పనిసరి. 2 సంవత్సరాల బోధన అనుభవం ఉండాలి. కంప్యూటర్ జ్ఞానం తప్పనిసరి. స్థానిక మహిళలకు మాత్రమే అర్హత. బాధ్యతలు: పిల్లలకు బోధన చేయడం, క్లాస్ ప్లానింగ్ చేయడం మరియు విద్యా కార్యక్రమాలు నిర్వహించడం. Helper-cum-Night Watch Woman. మొత్తం ఖాళీలు 1. వేతనం 7,944 రూపాయలు. అర్హత 7వ తరగతి పాస్ లేదా ఫెయిల్. మంచి నడవడి మరియు ప్రవర్తన ఉండాలి. రిజర్వేషన్ BCA, స్థానిక మహిళలకు ప్రాధాన్యం. బాధ్యతలు: నైట్ షిఫ్ట్లో పర్యవేక్షణ, పిల్లల భద్రత చూసుకోవడం మరియు సాధారణ సహాయక పనులు. House keeper. మొత్తం పోస్టులు 1. వేతనం 7,944 రూపాయలు. అర్హత 7వ తరగతి పాస్ లేదా ఫెయిల్. మంచి ప్రవర్తన, మంచి నడవడి ఉండాలి. స్థానిక మహిళలు మాత్రమే అర్హులు. బాధ్యతలు: హౌస్ కీపింగ్ పనులు, శుభ్రత నిర్వహణ మరియు పిల్లలకు శుభ్రమైన వాతావరణం కల్పించడం. ఎంపిక విధానం: అభ్యర్థులను ముందుగా షార్ట్లిస్ట్ చేస్తారు. తర్వాత ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. షార్ట్లిస్ట్ అయిన అభ్యర్థులకే ఇంటర్వ్యూ అవకాశముంటుంది. ఎలా దరఖాస్తు చేయాలి? డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలి. అవసరమైన సర్టిఫికెట్ల అట్టెస్టెడ్ జిరాక్స్ కాపీలు జతచేయాలి. అప్లికేషన్ను డిస్క్రిప్షన్లో ఇచ్చిన చిరునామాకు పంపాలి లేదా వ్యక్తిగతంగా సమర్పించాలి. స్పీడ్ పోస్ట్, రిజిస్టర్డ్ పోస్ట్ లేదా డైరెక్ట్గా సమర్పించవచ్చు. ముఖ్యమైన తేదీలు. ముఖ్యమైన తేదీలు. దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం 20 నవంబర్ 2025.
చివరి తేదీ 29 నవంబర్ 2025 సాయంత్రం 5 గంటలలోపు తప్పనిసరిగా చేరాలి. ముఖ్య గమనికలు: ఆలస్యంగా వచ్చిన దరఖాస్తులు పరిగణలోకి తీసుకోరు. నోటిఫికేషన్ను కలెక్టర్ అవసరమైతే మార్చే లేదా రద్దు చేసే అధికారం ఉంది. పూర్తి పత్రాలు జతచేయడం తప్పనిసరి. ఇవి బాపట్ల WCD department recruitment 2025 యొక్క పూర్తి వివరాలు. ఇలాంటి తాజా ప్రభుత్వ ఉద్యోగ సమాచారం కోసం జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.